నిజామాబాద్ పోలీస్ సిబ్బందికి మెగా వైద్య శిబిరం. ముందు జాగ్రత్తలే ఆరోగ్య రక్షణకు కీలకం. Commissioner P Sai Chaitanya I P S. Police head క్వార్టర్స్లో మల్లారెడ్డి మరియు నారాయణ హాస్పిటల్స్ హైదరాబాద్ సౌజన్యంతో నిర్వహించిన మెగా వైద్య శిబిరం ప్రారంభ వేడుకలు జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభమయ్యాయి. ముఖ్య అతిథిగా హాజరైన నిజామాబాద్ పోలీస్ కమిషనర్ పి సాయి చైతన్య ఐపీఎస్ శిబిరాన్ని ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలీసులు విధుల్లో నిత్యం మునిగిపోయి తమ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. అనారోగ్యాలకు దూరంగా ఉంచేందుకు సమయానుకూలంగా వైద్య పరీక్షలు అవసరం. మందుల కంటే ముందే జాగ్రత్తలు తీసుకోవడమే మంచిది. నేడు అందుబాటులో ఉన్న ఆధునిక వైద్య సదుపాయాలను పూర్తిగా వినియోగించుకోవాలని అన్నారు. ఈ మెగా శిబిరంలో ఆర్బీఎస్ కంటి పరీక్ష, E C G, two D echo, cancer screening, B P, sugar వంటి పరీక్షలు నిర్వహించబడ్డాయి. దీనిని నిజామాబాద్, బోధన్, ఆర్మూర్ డివిజన్ల పోలీస్ స్టేషన్లు, హెడ్ క్వార్టర్స్, హోంగార్డ్స్ మరియు వారి కుటుంబ సభ్యులు సద్వినియోగం చేసుకునేలా ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో అదనపు పోలీస్ కమిషనర్లు బస్వారెడ్డి, రామచంద్రరావు, ఏసీపీలు రాజా వెంకటరెడ్డి, శ్రీనివాసులు, వెంకటేశ్వరరెడ్డి, ఇతర ఉన్నతాధికారులు, రిజర్వ్ ఇన్స్పెక్టర్లు శ్రీనివాస్, శేఖర్ బాబు, తిరుపతి సతీష్ తదితరులు పాల్గొన్నారు. వైద్య విభాగం తరఫున doctor Sarala, doctor Sudhakar Rao, doctor Chandramohan, doctor Vamsi, doctor Afreen, doctor Nikhita, doctor Shahbaz Ahmed వంటి ప్రముఖులు సేవలందించారు. జిల్లా పోలీస్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ షకీల్ పాషా గారు కూడా పాల్గొన్నారు.
వినోద,
రీడింగ్ క్లాస్ ఒక సర్టన్ ఏజ్ వరకు
సల్మా, సమద్,
ఇవన్నీ రీడింగ్ క్లాస్లేనా లేకపోతే
శ్రీనివాస్.
స్పెసిఫిక్ సైట్ పర్ సైట్ సైట్ సంబంధించిన.
చేయడానికి ముందు వచ్చిన మల్లారెడ్డి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానివ్వండి, తర్వాత ఈ మెడికల్ క్యాంప్ కోసం వచ్చిన వాళ్ళ యొక్క స్టాఫ్, ఫ్యాకల్టీ అందరికీ, ఈ క్యాంప్ ఆర్గనైజ్ చేసినందుకు ఎంత కష్టపడిన మన ఏఆర్ స్టాఫ్ అందరికీ, ఏఆర్ ఆఫీసర్స్ అందరికీ, మళ్ళీ క్యాంప్కి వచ్చిన నా పోలీస్ ఆఫీసర్స్ అందరికీ పేరు పేరున శుభాభినందనలు. ఇందాక ఇందాక ముందు చెప్పినట్టు మనకి పోలీస్ నౌకరు అంటే మనకి చాలా ఫిజికల్లీ స్ట్రెయినియస్ జాబ్. అంటే ఫిజికల్లీ కూడా ఉంటుంది, మెంటల్లీ కూడా ప్రెజర్లు ఉంటాయి, టైంకి భోజనాలు ఉంటాయి, ఎప్పుడు ఎక్కడ ఉంటామో మనకే తెలియదు. అటువంటి సిచ్యువేషన్లో మన హెల్త్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉంటుంది. సో ఫస్ట్ మన ఆరోగ్యంలో ఎట్లా, I mean different బాడీలో బాడీ పార్ట్స్లో ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది మనం కంటిన్యూస్ టెస్టింగ్ చేసుకోవాలి. ఫర్ వేరియస్ రీజన్స్లో మనం యాక్చువల్లీ మీకు ఒక సర్వీస్ బుక్ ఉంటుంది, స్మాల్ సర్వీస్ బుక్. ఎంతమంది దగ్గర ఉంది స్మాల్ సర్వీస్ బుక్ ఉందా? మెయింటైన్ చేస్తున్నారా? చాలా తక్కువ మంది మెయింటైన్ చేస్తున్నారు. దాంట్లో ఆరు నెలలకు ఒకసారి మెడికల్ టెస్ట్ తీసుకోవాలి. మెడికల్ టెస్ట్ మనం చేసుకోవట్లేదు. దానివల్ల ఏమవుతుంది అంటే మనకి ఏమన్నా చేంజెస్ కానీ మన బాడీలో లేదంటే మన ఫుడ్లో కానివ్వండి, మనకి ఏమన్నా తీసుకోవాల్సిన ఎక్స్ట్రా మందులు కానీ మెడికేషన్స్ కానీ వాటి గురించి మనకి ఐడియా రావట్లేదు. సో ఆ ఉద్దేశంతో ఇక్కడ one one way or the other ఏదో ఒక రెగ్యులర్ బేసిస్ మీద ఈ క్యాంప్స్ పెడుతున్నాం. అయితే ఒకటి ఏంటంటే జనరల్లీ ఈ క్యాంప్ అంటే ఓన్లీ ఏజ్ వాళ్ళకనే అనుకుంటున్నారు. మెడికల్ క్యాంప్ అందరూ తీసుకో అందరూ ఉన్న డిఫరెంట్ ఫెసిలిటీస్ వాడుకోండి. ఎందుకంటే కొన్ని విషయాలు యంగేజ్ నుంచి స్టార్ట్ అవుతాయి, అప్పుడే మనం ఇంటర్వీన్ అయ్యి మనం చేయగలిగితే that would be best for us. తర్వాత మన యాక్చువల్లీ మన యూనిట్ మెడికల్ ఆఫీసర్కి చెప్పాలి, ఆమె మెచ్చుకోవాలి. మేడమే వీళ్ళతో మాట్లాడి కోఆర్డినేట్ చేసుకుని సార్ ఇట్లాగా ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ మల్లారెడ్డి మెడికల్ కాలేజ్ వాళ్ళు వస్తా అన్నారు మెడికల్ క్యాంప్ పెట్టడానికి. సో ఏమేమి పెడతారనే వాటిని కూడా డిస్కషన్ చేసుకుని ఈ కార్డియో హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి మనకి. హార్ట్ కార్డియోకి టూ డీ ఎక్కువ కూడా తీసుకొచ్చారు మషిన్. అట్లానే చేయడానికి ముందు వచ్చిన మల్లారెడ్డి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానివ్వండి, తర్వాత ఈ మెడికల్ క్యాంప్ కోసం వచ్చిన వాళ్ళ యొక్క స్టాఫ్ ఫ్యాకల్టీ అందరికీ ఈ క్యాంప్ ఆర్గనైజ్ చేసినందుకు ఎంత కష్టపడిన నా ఏఆర్ స్టాఫ్ అందరికీ, ఏఆర్ ఆఫీసర్స్ అందరికీ, మళ్ళీ క్యాంప్కి వచ్చిన నా పోలీస్ ఆఫీసర్స్ అందరికీ పేరు పేరున శుభాభినందనలు. ఇందాక ఇందాక ముందు చెప్పినట్టు మనకి పోలీస్ నౌకర్ అంటే మనకి చాలా ఫిజికల్లీ స్ట్రెయినియస్ జాబ్. అంటే ఫిజికల్లీ కూడా ఉంటుంది, మెంటల్లీ కూడా ప్రెజర్లు ఉంటాయి, టైంకి భోజనాలు ఉంటాయి, ఎప్పుడు ఎక్కడ ఉంటామో మనకే తెలియదు. అటువంటి సిచ్యువేషన్లో మన హెల్త్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉంటుంది. సో ఫస్ట్ మన ఆరోగ్యంలో ఎట్లా, I mean different బాడీలో బాడీ పార్ట్స్లో ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది మనం కంటిన్యూస్ టెస్టింగ్ చేసుకోవాలి. ఫర్ వేరియస్ రీజన్స్లో మనం యాక్చువల్లీ మీకు ఒక సర్వీస్ బుక్ ఉంటుంది, స్మాల్ సర్వీస్ బుక్. ఎంతమంది దగ్గర ఉంది స్మాల్ సర్వీస్ బుక్ ఉందా? మెయింటైన్ చేస్తున్నారా? చాలా తక్కువ మంది మెయింటైన్ చేస్తున్నారు. దాంట్లో ఆరు నెలలకు ఒకసారి మెడికల్ టెస్ట్ తీసుకోవాలి. మెడికల్ టెస్ట్ మనం చేసుకోవట్లేదు. దానివల్ల ఏమవుతుంది అంటే మనకి ఏమన్నా చేంజెస్ కానీ మన బాడీలో లేదంటే మన ఫుడ్లో కానివ్వండి, మనకి ఏమన్నా తీసుకోవాల్సిన ఎక్స్ట్రా మందులు కానీ మెడికేషన్స్ కానీ వాటి గురించి మనకి ఐడియా రావట్లేదు. సో ఆ ఉద్దేశంతో ఇక్కడ one one way or the other ఏదో ఒక రెగ్యులర్ బేసిస్ మీద ఈ క్యాంప్స్ పెడుతున్నాం. అయితే ఒకటి ఏంటంటే జనరల్లీ ఈ క్యాంప్ అంటే ఓన్లీ ఏజ్ వాళ్ళకనే అనుకుంటున్నారు. మెడికల్ క్యాంప్ అందరూ తీసుకో అందరూ ఉన్న డిఫరెంట్ ఫెసిలిటీస్ వాడుకోండి. ఎందుకంటే కొన్ని విషయాలు యంగేజ్ నుంచి స్టార్ట్ అవుతాయి, అప్పుడే మనం ఇంటర్వీన్ అయ్యి మనం చేయగలిగితే that would be best for us. తర్వాత మన యాక్చువల్లీ మన యూనిట్ మెడికల్ ఆఫీసర్కి చెప్పాలి, ఆమె మెచ్చుకోవాలి. మేడమే ఇలా మాట్లాడి కోఆర్డినేట్ చేసుకుని, సార్ ఇట్లాగా ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ మల్లారెడ్డి మెడికల్ కాలేజ్ వాళ్ళు వస్తా అన్నారు మెడికల్ క్యాంప్ పెట్టడానికి. సో ఏమేమి పెడతారనే వాటిని కూడా డిస్కషన్ చేసుకుని, ఈ కార్డియో హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి మనకి. హార్ట్ కార్డియోకి టూ డీ ఎక్కువ కూడా తీసుకొచ్చారు మషిన్. అట్లానే.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.